వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం ఇటుగుళ్ళపాడు గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ ముచుకుందేశ్వర స్వామి మరియు జ్ఞాన ప్రసూనాంబిక దేవస్థాన విగ్రహ పునఃప్రతిష్టాపనలో భాగంగా ఈ యొక్క ఇటుగుళ్ళపాడు గ్రామ ప్రజల ఆధ్వర్యములో వారి సంపూర్ణ సహకారముతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ యొక్క సీనియర్ విభాగానికి మొత్తం ఏడు జతలు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత మూడు వేల మూడు వందల పదహైదు అడుగుల పదించులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట రెండు అడుగుల ఒక్కంగులము లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఒక్కంగులము లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు సోప్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం వారి జత రెండు వేల రెండు వందల అరవై రెండు అడుగుల పదించులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత పదిహేడు వందల డెబ్బై ఏడు అడుగులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని నొస్సం వెంకటేశ్వర్లు గారు, ఇడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పన్నెండు వందల అరవై అడుగుల పదించులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ రైతులందరూ కూడా దేవస్థానం దగ్గరకు రావాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను దేవస్థానం దగ్గరకు వచ్చేసి మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా దాతలందరినీ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రైట్, పాడు గ్రామ ప్రజలకు, బహుమతి దాతలకు, యూత్ కు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.